108 కావచ్చు, అది ఉండిపోయింది, ఆ పథకం ఉండిపోయింది. రేషన్ కార్డు కిలో 2 రూపాయలకు రేషన్ బియ్యం అదే రూపాయికి ఇస్తారు, రూపాయిన్నరకి ఇస్తారు, ఇటువంటి అంశాలు జరుగుతున్నప్పటికీ కూడా ఉండిపోయింది కదా. అట్లా ఉంటే బాగుంటుంది అన్నది నేను గుర్తు చేస్తూ ఉన్నా. దయచేసి ఇది గమనించాల్సినటువంటి అంశం. దేశంలో రాష్ట్రంలో చిరస్థాయిగా ఏ పథకం తీసుకొచ్చినా ఉండిపోతే బాగుంటుంది, తర్వాత ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేయాలి. అటువంటి పథకాలను తీసుకొస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను చెప్తా ఉన్నా. ఓకే, V6 వెలుగు దినపత్రిక చూస్తే దేశంలో గొంతెండుతున్నది. 15 రాష్ట్రాల్లో డెడ్ స్టోరేజ్కి రిజర్వాయర్లు, 15 కష్టానికి వాటర్ లెవెల్స్. సౌత్ ఇండియాలో పరిస్థితి మరీ దారుణం. కర్ణాటకలో నీటి సంక్షోభం, 12 రిజర్వాయర్లకు పడిపోయినటువంటి నీటి నిల్వలు, ఎండిపోతున్న కావేరీ నది, అడుగంటుతున్న భూగర్భ జలాలు, బెంగళూరులో బెంగళూరులో తీవ్ర నీటి ఎద్దడి, సగానికి పైగా ఎండిపోయినటువంటి బోరుబావులు, వర్షాభావ పరిస్థితులే కారణమంటున్నటువంటి అధికారులు అని చెప్పేసి అయితే ఈ బెంగళూరుకు సంబంధించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఇగో ఈ విధంగా ఉంది. ఈ నీళ్ళు పట్టుకొని పోతున్నటువంటి ఫోటో అయితే ఈ శరీర. ఆర్టీసీ ఉద్యోగులకు 21% ఫిట్మెంట్, ఒక్కో ఉద్యోగి జీతం 8,000 నుంచి 11,000 వరకు పెరుగుతుంది. మంత్రి పొన్నం చెప్తున్నటువంటి అంశం. పెంచిన ఫిట్మెంట్ వల్ల సంస్థపై ఏడాదికి 418 కోట్ల భారం, 53,071 మందికి ఉద్యోగులకు లబ్ధి, జూన్ 1 నుంచి అమలు. ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం అంశాన్ని పరిశీలిస్తున్నట్టు వెల్లడి. ఆర్టీసీ ఉద్యోగులకు మొత్తానికి ఒక శుభవార్త అయితే చెప్తా ఉన్నారు. దాదాపు 8,000 నుంచి 11,000 రూపాయలు పెరిగే అవకాశం ఉందట. అదేవిధంగా మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేందుకు కూడా కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయని అయితే చెప్తున్నటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఆర్టీసీ ఉద్యోగులకు 21% ఫిట్మెంట్ ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ శనివారం విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఆర్థికంగా ఆర్టీసీ ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నా ఉద్యోగుల సంక్షేమం కోసం ఫిట్మెంట్ ప్రకటించినట్టు చెప్పారు. సర్కారు నిర్ణయంతో ఒక్కో ఉద్యోగి జీతం 8,000 నుంచి 11,000 రూపాయల వరకు పెరుగుతున్నాయన్నారు. ఫిట్మెంట్ జూన్ 1 నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. పే స్కేల్ 2017 ఎరియర్స్ను ఉద్యోగుల పదవీ విరమణ సమయంలో వడ్డీ లేకుండా చెల్లిస్తామన్నారు. పెంచిన ఫిట్మెంట్ వల్ల ప్రభుత్వంకి ఏడాది 418.11 కోట్ల భారం పడుతుందని మంత్రి పొన్నం తెలిపారు. మొత్తం 53,071 మందికి లబ్ధి చేకూరుతున్నారని చెప్పేసి రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఏర్పడిన 48 గంటల్లోపే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినట్టు చెప్పినటువంటి అంశం అయితే చూస్తాను. మొత్తానికి ఆర్టీసీ ఉద్యోగులకు ఒక రకంగా శుభవార్త అని చెప్పొచ్చు. సో ఇది ఈ విధంగా ఉంటుంది. సరే, ఆర్టీసీ ఉద్యోగులకు మీరు ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కల్పిస్తున్నారు, ఆర్టీసీ ఉద్యోగులకు వాళ్ళకు కావాల్సిన అవసరాలు తీరుస్తున్నారు. కానీ ఆటో కార్మికుల పరిస్థితి ఏంది? ఆటో కార్మికుల పరిస్థితి ఏంది? ఇంతవరకు కూడా ఆటో కార్మికులకు ఓ భరోసా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఉచిత బస్సు సౌకర్యం వల్ల అవసరం లేని వాళ్ళు కూడా అవసరం ఉన్నట్టుగా బస్సు ఎక్కుతున్నట్టుగా అంశం వల్ల అయితే చూస్తూ ఉన్నాం.
అప్పుడు కుటుంబంతో కలిసి పోతూ ఉంటే, ఇప్పుడు ఏంటంటే బస్సు ఫ్రీ వస్తుంది కదా అని ఇద్దరు ఆడోళ్ళు ఉంటే ఆ ఇద్దరు ఆడోళ్ళు బస్సులో పోతూ ఉన్నారు, ఇద్దరు మగవాళ్ళు బండి మీద పోతూ ఉన్నారు. ఇటువంటి సందర్భాలు అయితే ప్రతి ఇంట్లో జరుగుతూనే ఉన్నాయి. సో మీరు ఇది గమనించాలి. అవసరం లేకుండా కూడా ఉపయోగం కాకుండా అవసరం ఉన్నంత మేరకే ఆర్టీసీ బస్సును ఉపయోగించుకునే విధంగా ఆ మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యం, అది కొంచెం కరెక్షన్ చేస్తే బాగుంటుంది అని. కేవలం వృద్ధులకా, లేకపోతే వితంతువులకా, లేకపోతే ఒంటరి మహిళలకా, లేకపోతే ఒక ఏజ్ దాటిన వారికా, లేకపోతే ఓ ఏజ్ తక్కువ ఉన్న వారికా ఇస్తే బాగుంటుంది అన్నది మా ఆలోచన. దయచేసి ఆలోచన పైన దృష్టి సారించాలి. పూర్తి స్థాయిలో విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం పెట్టండి. వాళ్ళు అంటే ఓ కాలేజ్ ఇచ్చిన బస్సులలో పోతుంటే నేను సంవత్సరానికి 30,000 40,000 కట్టాల్సి వస్తుంది. 1వ తరగతి నుంచి 10వ తరగతి లేదా 18 లేదా డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం పెట్టండి మొత్తానికి మొత్తం. ఎందుకు అని అంటే దాదాపు వాళ్ళకు ఓటేసే హక్కు ఉండదు. 18 ఏళ్ళు అంటే 1వ తరగతి నుంచి 15 అంటే దాదాపు ఆ డిగ్రీ స్థాయి ఇంటర్మీడియట్కి రాసాయి ఆ డిగ్రీ ఆ ఇయర్ వాళ్ళకే 18 సంవత్సరాలు నిండుతాయి. నిండిన తర్వాతనే ఓటేసే హక్కు ఉంటుంది. ఈ ఓటేయని వాళ్ళకు ఎందుకు ఇచ్చేదని అనుకుంటారా ఏంది? వాళ్ళకి పెట్టండి, స్టూడెంట్స్కి పెట్టండి, ఉచిత బస్సు సౌకర్యం పెట్టండి. 18 సంవత్సరాల నుంచి పైబడి ఉన్నటువంటి మహిళలకే ఇస్తున్నారు కదా, అట్లా కాకుండా అందరికీ స్టూడెంట్స్ అందరికీ ఫ్రీగా పెట్టండి. ఉచిత బస్సు ఓన్లీ మహిళలకు తీసేసి ఓన్లీ ఓ వృద్ధులకో, లేకపోతే సర్టెన్ ఏజ్ ఉన్న వాళ్ళకో, లేకపోతే వితంతులకో, లేకపోతే ఒంటరి మహిళలకో, ఇటువంటి వారకు మీరు ఒక కార్డు స్పెషల్గా ప్రభుత్వం నుంచి అలాట్ చేసి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా ఆ కార్డు చూపిస్తే సపరేట్ కార్డు, అదొక కార్డు ఇచ్చి ఆధార్ కార్డు కాకుండా ఆ కార్డు ఇస్తే ఉచిత బస్సు సౌకర్యం ఉండేటట్టుగా మీరు ఆ నిర్ణయాలు ఏదైనా చేపడితే కొంచెం మీకు కూడా ఇప్పుడు అంటారు కదా 418 కోట్ల రూపాయల భారం పడుతుంది అని చెప్పేసి, ఆ భారం పోతుంది, ఆ ఇబ్బంది పోతుంది. సరైన విధంగా సరైన పథకాన్ని సరైన విధంగా అమలు చేసుకుంటే అటు ప్రభుత్వం ఇటు ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ఎటువంటి నిరుపయోగం లేకుండా ఆ స్కీమ్ మళ్ళా వచ్చే ప్రభుత్వం కూడా కంటిన్యూ చేసే విధంగా ఉంటే బాగుంటుంది. దయచేసి దీనిపైన గమనించాలి. దీనిపైన మీరు ఏమంటారో మిత్రులారా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పినటువంటి అంశాన్ని మీకు ఏమనిపిస్తుందో.